సేవ నిమిత్తమే సేవా పరిచర్యలో అనేక రీతులుగా దేవుడు వారిని వాడుకుంటూ అనేక మంది వారు ఉంటూ ఉన్నారు. మిగతాలో వారు తీసుకున్న నిర్ణయాలు, దేవుని కొరకు వారు జీవిస్తున్న జీవన విధానాన్ని వాక్యంలోనూ సాక్ష్యంలోనూ వారు వ్యక్తిగతంగా తెలియజేస్తారు. ఈ మధ్యకాలంలో మదర్ తెరిసా అవార్డును తీసుకున్నారు వారు. ఈ విధంగా అనేకమైన అవార్డుల ద్వారా దేవుడు వారిని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు, ఇస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి దైవజనులు మన మధ్యకి రావడం చాలా సంతోషం. చంద్రవరం గ్రామ వాస్తవ్యులు అని ఆ గ్రామం నుంచి వారు సేవకు రావడం నాకు ఇంకా సంతోషకరంగా ఉంది. ప్రియులారా, ఇలాంటి శుభకరమైన దినముల్లో మనందరము కూడా పది దినాలు ఉపవాస ప్రార్థనా దినాలలో ఉజ్జీవముగా దేవునిలో సాగుతూ ఉన్నాం. నేటికి ఐదవ దినం, ఐదవ దినముగా ఈ స్థలాల్లో ఉన్నాం. ఇంకా ఐదు దినాలు దేవుని సన్నిధిలో మనం గడపబోతూ ఉన్నాం. వారు వాక్యం అందించడానికి ముందుగా వారి సంఘం నుంచి వచ్చిన సంఘ పెద్దలు రాంబాబు గారు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడవలసిందిగా కోరుతా ఉన్నాను. చప్పట్లు కొట్టు వారిని ఆహ్వానిద్దాం.